దొరుకుతలేదే, నా తప్పిపోయింది.
దీన్నే ఉంటుంది గట్ల ఉండదు. మంచిగా స్వెటర్ అంటే స్వెటర్ ఇప్పుడు ఎందుకు వేసిండ్రు అని అనుకునేరు. అంటే ఇవ్వాలని పాపం లీవ్ దొరికింది. మార్నింగ్ నుంచి అవన్నీ ఎత్తుకుడు చేసుడు, మళ్ళీ ఇంట్లో కొద్దిగా వర్క్ ఉండే అవన్నీ చేసే వరకు పాపం టైం లేదు. ఇప్పుడు నైట్ తీస్తాను వీడియో.
వాస్తవానికి ఎప్పుడో ఈ వీడియో పెట్టాల్సింది, కానీ ఇక కాలేజీ వీడియోలు అయితే ఈ మధ్య మీద పడ్డట్టు తీసుడు అవుతుంది అందులోకి ఇంట్లోకి.
పటాసులకు జున్నులకు ఊకే షూటింగ్లు ఉండుట్లా. మళ్ళీ ఇప్పుడు కాలేజ్ స్టార్ట్ అయింది కాబట్టి పొద్దుగా లేతే కాలేజ్ అంటాడు, మళ్ళీ 12కి వచ్చి షూటింగ్ పోతాండు. బాగా బిజీ బిజీ ఉన్నాడు పాపం. ఇక ఉండేది ఒక ఖాళీ నైట్. ఆ నైట్ టైం కూడా 1 దాకా 2 దాకా ఎడిటింగ్ లేస్తా ఉంటాడు. మా పొట్టోడేమో ఆడు 9కి వండుకుంటాడంటే 1కి లేస్తాడు, వాడు మళ్ళీ 5:30 దాకా వండాడు. పాపం రోజు జాగారం అవుతుంది.
శివరాత్రి జాగారం కాదు, రోజు జాగారం అవుతుందా?
శివరాత్రి జాగారం కాదు, మొన్న అయిపోయింది శివరాత్రి జాగారం. కానీ
అయితే దొరికినాయి ఈ పేర్లు అయితే 3 పేర్లు ఎక్కువ వినబడ్డాయి. ఏంటి అంటే నిహాను, నిహాన్స్, నిహాల్. ఇందులోకి ఒక పేరు అయితే సెలెక్ట్ చేసాం. ఒక నిహాన్ అనేది నియర్లీ 200 దాకా కామెంట్లు పెట్టారు. ఇక నిహాన్స్ వచ్చేసి దగ్గర దగ్గర 100 కామెంట్ దాకా వచ్చినాయి. నెక్స్ట్ నిహాల్ ఒక 80 కామెంట్స్ దాకా వచ్చినాయి. ఇక అంటే కౌంట్ చేసుకుంటే పోయినా ఫస్ట్ కామెంట్ నుంచి ఎవరు పెట్టారని కాంచెలు చేసిన. ఇందులో అయితే మేము సెలెక్ట్ చేసిన పేరు అయితే నిహాన్. నిహాన్ పేరు అయితే పెడదాం అనుకుంటున్నాం. అది కూడా బాగా నచ్చింది మాకు కూడా.
అంటే అన్నీ నచ్చినాయి అనుకోండి, అందులో మాకు ఎక్కువ నచ్చింది అనేది అయితే నిహాన్.
నిహాన్ అయితే పెడదాం అనుకుంటున్నాం. ఈ నిహాన్ అంటే ఈ రాష్ట్ర అప్పుడు ఈ నిహాన్ అనే అంటే ఈ నేమ్ ఫస్ట్ పెట్టింది, సెకండ్ పెట్టింది, థర్డ్ పెట్టిన కామెంట్లు అయితే ఫస్ట్ సెకండ్ థర్డ్ కామెంట్లు అయితే వాళ్ళ పేర్లు అయితే రాసుకున్నా. ఫస్ట్ పెట్టిన కామెంట్ అయితే అతను మళ్ళీ దానికి మీనింగ్ కూడా రాసి పెట్టిండు. అది నేను కూడా గూగుల్లో సెర్చ్ అయితే సేమ్ ఇదే మీనింగ్ ఉంది. అదే పాటు ఇప్పుడు ఒక నేను కౌంట్ చేసేటప్పుడు ఏడే మర్చిపోతున్నా అని ఫస్ట్ సెకండ్ థర్డ్ కామెంట్ రాసినాక 20 దగ్గర మళ్ళీ వాళ్ళ పేరు రాసుకుని 20 కామెంట్ ఆ పేరుతో నిహాన్ అనే పేరుతో 20 కామెంట్ ఎవరు చేసారు, 50 కామెంట్ ఎవరు చేసారు, 70 కామెంట్ ఎవరు చేసారు అంటే అట్లా రాసుకున్నా. ఎందుకంటే ఇది ఒకవేళ నెట్వర్క్ కానీ అది కానీ ఏమైనా పుస్తకం చెయ్యాడదాలు అటు ఇటు పోయినా కానీ మళ్ళీ ఫస్ట్ నుంచి కౌంట్ చేయాల్సి వస్తుందని ఒక పేరు రాసుకొని ఈ పేరు కాడ 50, ఎందుకంటే మళ్ళీ ఒకవేళ మిస్ అయినా కానీ ఆ పేరు కాడ కత్త ఆ నుంచి 50 అన్నట్టు కౌంట్ ఉంటుందని అట్లా రాసి పెట్టిన. అయితే ఫస్ట్ కామెంట్ నిహాన్ అనే పేరు కామెంట్ చేసింది రాజేశం ఐతా, ఈ అన్న చేసిండు రాజేశం ఐతా అని. దానికి మీనింగ్ కూడా బ్రైట్ హ్యాపీ మార్నింగ్ అని కూడా చేసిండు. నేను కూడా గూగుల్ చేసిన. Thank you అన్న. అయితే నిహాన్ అని పెడదాం అనుకున్నాం. ఇంట్లోకి వెళ్ళి ఫస్ట్ అయితే నువ్వు చేసిన కామెంట్ నిహాన్ అనే పేరుతో చేసిన కాబట్టి ఫస్ట్ నేమ్ నువ్వే, రాజేశం ఐతా. సెకండ్ కామెంట్ వచ్చేసి అనూష అను అను అనే ఐడి నుంచి వచ్చిందంటే ఈ చెల్లెనో అక్కనో ఎవరో.
మరి.
థర్డ్ కామెంట్ వచ్చేసి సతీష్ తోట. మూడో కామెంట్ వచ్చేసి నిహాన్ అనే కామెంట్ చేసి, ఇక మిగతా ఇక 4 5 6 7 అట్లా పోతే 200 దాకా ఉన్నాయి. ఫస్ట్ 3 కామెంట్లు అయితే సెలెక్ట్ చేసుకుని వాళ్ళ పేర్లు రాసి అయితే చెప్తున్నా. మిగతా వాళ్ళకి కూడా పేరు పేరున thank you.
Thank you.
ఇందులో వచ్చేసి ఇంకా ఈ ఎవరి పేర్లు తెలియదు కానీ 20వ కామెంట్ నిహాన్ అనే 20వ కామెంట్ చేసింది శృతి అన్నం అనే అమ్మాయి చేసింది. నెక్స్ట్ 30వ కామెంట్ చేసింది అనిత అనే ఉన్నది. 50వ కామెంట్ సతీష్ నారబోయిన అని ఉన్నది. నెక్స్ట్ 60వ కామెంట్ వచ్చేసి సంధ్య కొర్ర అని చేసింది. భవానీ యాదవ్ 100వ కామెంట్ ఆమెది. అక్షయ్ నాని అని 130. ఇక ఇట్లా అయితే కామెంట్ అవుతున్నాయి. నిహాన్ తర్వాత మనకు నిహాన్స్ అని వచ్చింది. నిహాన్స్ కూడా మంచిగానే ఉంది, కానీ మాకు ఈ అందులోకెళ్ళి మీరు పెట్టిన అందులోకెళ్ళి మాకు కూడా మంచి అనిపించిన పేరు అయితే Nihan.
Nihan
ఇంకోటి నిహాల్ కూడా అన్నారు. నిహాన్కి నిహాల్ అంటే ఒక ఎల్ ఎన్ లెటర్ అయితే కానీ ఇక నిహాన్ అని అయితే పెడదాం అనుకున్నాం, ఆల్రెడీ ఫిక్స్ అయినాం. మన చిన్న పేరు వచ్చేసి అయితే ఇక నిహాన్.
నిహాన్ మేము ఫిక్స్ అయిపోయినా, అంటే ఆల్రెడీ ఆ డేట్ ఆఫ్ బర్త్లో కూడా ఎక్కిద్దామని అనుకుంటున్నాం. అంటే ఇక మా ఫ్యామిలీలో కూడా అందరికి నచ్చింది నిహాన్, ఎవరు అడిగినా కూడా నిహాన్ అని చెప్పుకుంటున్నాము.
డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ చెప్తాను ఆల్రెడీ మొన్నటి నుంచే.
అసలు ఈ వీడియో ఎప్పుడో తీద్దామని అనుకున్నాం, కానీ 21st బట్టి అటు బిజీ అయింది. మళ్ళా మేము
యానివర్సరీ వచ్చింది, చిన్న ఫస్ట్ మంత్ అది చేద్దామని అది వచ్చింది, శివరాత్రి వచ్చింది.
అది వచ్చింది
ఈ వీడియోలు ఇవి చేసుకుంటున్న వరకు ఈ వీడియో అయిపోయింది.
అందుకే
నెక్స్ట్ వీడియో కూడా ఇంకొకటి ఏంటిదంటే చిన్నకి పురుడుగా వచ్చినాయి చూడు కట్నాలు, ఎవరు బంగారం కానీ వెండి పెట్టారు కానీ ఈ డ్రెస్సులు బాగా ఇట్లా పెట్టారు.
చిన్నోనికి వచ్చిన కట్నాలు అన్నట్టు.
అవి అయితే నెక్స్ట్ వీడియో చేస్తాం. అది కూడా మంగళవారం రోజు అయితే పక్కా వస్తుంది ఈ వీడియో. ఇవాళ శనివారం తీస్తున్నాం, ఈ సాయంత్రం అయినా రేపే రిలీజ్ చేస్తాం అన్నట్టు. సండే వస్తుంది.
అదేమో రేపు ఈవినింగ్ తీసి మంగళవారం అప్లోడ్ చేస్తాం.
రేపు తీసుకొని అది మంగళవారం పెడతాం. అది వెంకి సింధులో పెడతాం.
ఇదేమో sindhu mateti.
ఇది sindhu మాటలు వస్తుంది అన్నట్టు.
మళ్ళీ అట్లా ఇంకేమేమో వ్లాగ్స్ తీయాలన్నా కూడా చెప్పుండ్రి, ఎందుకంటే అది ఛానల్ ఇది ఛానల్ కాబట్టి రెండిట్లలో వ్లాగులు ఏం తీయాలో మాకు కన్ఫ్యూజ్ అవుతుంది. కొంచెం మీరు సజెషన్ ఇస్తే మేము కూడా ఏది తీయాలనేది ఆలోచించుకొని మెల్లగా ట్రై చేస్తాం.
ఖచ్చితంగా కామెంట్ రూపంలో అయితే చెప్పండి. అయితే ఈ పేరు పేరున అంటే నిహాన్ అని పేరు పెట్టిన వాళ్ళైతే ఈ ముగ్గురు పేర్లు చెప్తున్నాను అయితే అనుకోకండి.
ఫీల్ కాకుండా అసలే
అయితే ఫస్ట్ సెకండ్ థర్డ్ కామెంట్లు అయితే చెప్తున్నాం. మిగతా వాళ్ళందరికీ కూడా thank you thank you thank you so much. And Nihan అనే కాకుండా మిగతా పేర్లు చాలామంది నేను లెటర్ మీద పెట్టిన వాళ్ళందరికీ కూడా thank you. మేము అడిగినందుకు మీరు ఏ పేరు పెడితే మంచిగా ఉంటుందని అడిగినందుకు వీళ్ళందరూ ఒక 1000 చిల్లర కామెంట్లు వచ్చినాయంటే ఇక మీ అందరికీ ఆ 1000 మంది పెట్టిన కామెంట్లు అందరికీ వ్యూవర్స్కి కూడా చూసిన వాళ్ళందరికీ కూడా thank you thank you thank you so much.
మా తరపున మా చిన్నోని తరపున.
నిహాన్ పండుకున్నాడు ఇక పాపం డిస్టర్బెన్స్ చేయద్దు. ఇప్పుడు వండుకుంటాడు, ఇప్పుడు వండుకున్నాడు.
అసలు ఎత్తుకొని తీద్దాం అనుకున్నా.
ఇక కొంచెం నైట్ అయితే మాకు సుక్కలు చూపెడతాడు. ఇది ఇప్పుడు ఈ వీడియో మాకు నైట్ ఎడిటింగ్ చేసి పెట్టేటప్పుడు ఇక టైం నేను పడుకున్నాను 12, ఖచ్చితంగా రోజు 12, 12:30 పడుకుంటా. ఆ స్క్రిప్ట్ లేకుంటే ఎడిటింగ్ ఏదో ఒకటి ఉంటుంది, వీడియో పెట్టాల్సిన ముంగట. ఏది నాకు సంబంధించి ఓన్లీ నా బ్లాగ్స్ సంబంధించి నేను ఎడిటింగ్ చేసుకుంటా. మిగతా అంటే ఎండి చేస్తాడు, పటాసి కానీ ఫైవ్ కానీ ఎండి చేస్తాడు.
ఏంటన్నా
ఇదైతే ఇవాళ వీడియో.
బ్లాగ్ అన్నట్టు
ఈ నిహాన్, నిహాన్స్, నిహాల్ పేర్లకి వెళ్ళి అయితే నిహాన్ అనేది తీసుకున్నాం. మిగతా పేర్లు కూడా మంచిగానే ఉన్నాయి, కానీ ఇందులోకి అయితే ది బెస్ట్గా అయితే మాకు నచ్చింది.
నిహాన్.
మీ దాంట్లో ఎక్కువ మందికి నచ్చింది కూడా నిహాన్ అనే పేరు. ఆ పేరే సెలెక్ట్ చేసి అయితే తీసుకున్నాం.
Okay friends, bye.
ఏం మాట్లాడదాం చెప్పు. చెప్పు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఫ్యాన్స్ వచ్చారు, ప్రశాంత్ ఫ్యాన్స్ అట.
ఎక్కడి నుంచి వచ్చారు చెప్పుర్రి.
ఎవరి ఫ్యాన్స్ రా మీరు?
కరీంనగర్ నుంచి వచ్చిరట. ఇగో ఇగో
మీ అందరు ఫ్యాన్స్ 5star channel.
అందరు ఫ్యాన్సా?
Venkateswara పెళ్ళికి రాలేదట, మన కోసం వచ్చిరట వీళ్ళు.
5 star channel అంతేనా?
అలా మేనమా పెళ్ళాడ అయితే
కరీంనగర్ నుంచి వెళ్ళి ఆయన ఏమంటుండు, మేము మీకోసం వచ్చినాం, మీరు పట్టించుకుంటలేరు, ఫ్యాన్స్ ఇక్కడ అని అంటాడు.
ఫాలోవర్స్.
తమ్ముడు మనం ఇక్కడ షూటింగ్ తీస్తున్నా, నేను ఏం చెప్పినా మీరు సెల్లులు పట్టుకొచ్చారు, ఒకటి కాదు 10 సెల్ఫీలు దిగుతా అని చెప్పిన.
ఇగో రాంగా డబ్బకి కూర తీసుకున్నారు.
చెప్పుర్రి, ఇగో పసికే మటర్ వేసుకురమ్మన్నాడని.
ఏ చాలు, మనిషికి ఒక బొక్క వచ్చిన వాళ్ళు రెండు బొక్కలు తీసుకున్నారు.
నాకేమద్దు రే, అక్కడ పోయి అడిగినాకు నిజంగా మానం దిగుతుంది.
రెండు వెంకటేశ్వర అనుర్రి అచ్చమ్మ ఆయన తిన్నాడు, నేను తింటా
నా పేరు తెలుసా?
తెలుసు.
చెప్పిన ఇంతకుముందు.
వెంకటేష్.
అలా భార్య పేరు కూడా
ఎనుకున్న పేరు
ఆయన పేరు
తెలుసు.
నిక్ నేమ్ వెంకా?
సింధు.
వావ్,
అలా కొడుకు పేరు కూడా తెలియదట. చెప్పు ఏం పేరు?
ఇంకా నేను ఇంకా చెప్పలే, ఇంకా వేరే.
ఇంకా చెప్పలే.
సరే మరి అడుగుతారు, నన్ను అడుగుతారు.
ఇక గీ అక్క పేరు తెలుసా?
తెలుసు
తెలుసు.
ఏం పేరు?
విశాలక్కయ్య.
ఇంకా ఎనుకున్న అన్న పేరు తెలుసా?
తెలియదు.
ప్రశాంత్.
కాదు కాదు,
ప్రశాంత్ అక్కయ్య,
ఇంకా నయం ఇంకేమన్నా.
అశోక్ అక్క, అశోక్ అక్క
అశోక్.
అశోక్ అన్న కెమెరామ్యాన్. ఏ అన్న పేరు తెలుసా?
ప్రశాంత్ అన్న.
ఇక్కడ
కషి కనిపించలేడు.
గార్డెన్ పెట్టకు.
ఎవరన్నా ఇల్లు
ఇటుండు అటుంటే కనబడతలేవు.
సరే ఇగో పోయి ఇంత దేరి.
సరే,
ఓకే బా, ఇంకో తీసుకున్నారు.
ఏలే నేను పోయామన్నది ఏమంటాడు.
పోయి ఫోన్ పట్టుకున్నాండి, ఫొటోస్ దిగారు.
ఏ ఉత్తగానే అన్నాను, నిజంగానే అన్నుందా?
తెత్తాం మీకోసం.
పెళ్ళి అయిపోయిందా?
దేమా కాలే ఇంకా.
పెళ్ళి అయితే కాకుండా మనకేం సర్దుబాటు.
ఇగో ట్రాక్టర్లు వస్తలేవు, ఇప్పుడే మంచిగా తీసుకోవచ్చు.
వీళ్ళిద్దరు ఒకటే పాప.
తీసుకోవచ్చు. పిల్లలు పోయి తిని రాపోర్రా, మేము 5 దాకా ఇన్నే ఉంటుంది షూటింగ్, ఇన్నే ఉంటుంది.
మరి నేను ఏడి దాకా ఉండ మరి.
మేము ఉండు, మీ మామ
మా పెళ్ళి.
మేముంటాం అన్న, మేము
పెళ్ళేనా? 5 దాకా మేము ఈయనే ఉంటాం.
మేము అప్పటికి వచ్చి డ్యాన్స్ చేస్తాం.
భరత్ పోదామన్న.
డీజే వస్తుందా?
సరే మేము అయ్యే భరత్ కద్దాం పో, పొల్లు పొల్లే కొడతాం.
డీజే.
ఉత్తగా లుంగి డ్యాన్స్,
బాయ్ బాయ్.
బాయ్
మా మేనమామ
డ్యాన్స్ చేస్తా.
ఆ లుంగి డ్యాన్స్ చేస్తాడు.
వీడియో యూట్యూబ్ లో పెట్టు. మా వీడియో యూట్యూబ్ లో పెట్టు.
ఇగో
యూట్యూబ్లో పెడతాం పో, పెడతా పో.
ఫేస్బుక్ లో పెడదాం.
ఇగో ఈయన పాయింట్ డ్యాన్స్ చేస్తాడు, ఈయన పాయింట్ డ్యాన్స్ చేస్తాడు.
ఓ మా ఫేస్బుక్ లో పెడదాం.
నేను ఇగో నేను లుంగి డ్యాన్స్ చేస్తా.
ఫేస్బుక్ ఏమద్దు, యూట్యూబ్ లో పెడతా.
లోపల ఉంది కారా, ఏమైతుంది? వేసుకున్నది పాయింటే కానీ మానవేంది ఉంటది ఇత్త
మనం తీయకు.
ఇగో ఆయన మా మేనమామని, మా మేనమామ.
కానీ అయినా ఉంటాం పోరి. బాయ్. మన షూటింగ్ అయితే కానీ.
అమ్మ తెలుగు వరకు తీయలే.
అయ్యో అన్న వాళ్ళ ఫ్యాన్స్, చోటా ఫ్యాన్స్
ఏ అమ్మతోడే, ఏ నాతో దిగరా, నీ
గంత మంచిగా వస్తాను.
ఎవరన్నా
నాతో దిగురి.
అర్జుడు అర్జుడు
అటు అక్కడ చూడండి.
అశోక్ నాన్నకి ఇది ఇస్తా ఫోటో.
ఏ క్రాప్ సెట్ చేసుకుంటాడు.
ఎంతసేపు ఇస్తావు నీ
అంటే నేను వీడియోలు ఎక్కువ పడతా కదా, ఎక్కువ పడతా కదా.
వీడు ఎక్కువసేపు పడుతుంది, ఎక్కువసేపు ఇస్తాను. ఆ వాళ్ళతో దీపో, నేను ఈ షూట్ తీసుకుంటా.
Hi
గుడ్డే గుడి గుడ్డే అవుతాను.
hi friends, welcome to our channel. గలందరూ sound వినబడితే
అదే కదా
తలుపు మళ్ళీ సౌండ్ ఇచ్చినాక మళ్ళీ.
తీసిన ఏంది
మన పెట్టనా?
ఉందా? డిలీట్.